మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు అధ్యక్షతన వారి సోదరుడు అయిన వడ్లమూడి శివయ్య సౌజన్యంతో పాత గుంటూరు యాదవ్ హైస్కూల్లో భారీ మెగా మెడికల్ క్యాంపు జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు MLA నజీర్ అహ్మద్ క్యాంపు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మానవత స్వచ్ఛంద సేవా సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా విద్య, వైద్యం, బ్లడ్ డొనేషన్, నేత్రదానం, పర్యావరణ పరిరక్షణ ఇలా ఎన్నో సేవా కార్యక్రమాల్ని అన్ని సేవా సంస్థల కన్నా అత్యద్భుతంగా సేవా రంగంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత శిఖరాలలో ఉందని తెలియజేశారు. కార్యక్రమంలో జయరెడ్డి, తిరుపతి రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గురువారెడ్డి, ఆనందరావు కుమార్, ట్రెజర్ సాయిరాం ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పాత గుంటూరు యాదవ్ స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ క్యాంపు నిర్వాహకులు వడ్లమూడి శివయ్య గారికి ఆయన సౌజన్యంతో మానవతా సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా రమేష్ హాస్పిటల్స్ వాళ్ళ సహకారంతో సోదరులు రమేష్ గారు, అలాగే అధ్యక్షులుగా ఉన్నటువంటి కొమ్మలపాటి శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ మానవతా సేవా సంస్థలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కార్పొరేటర్లకి, డివిజన్ నాయకులందరూ కూడా, కూటమి నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే దాదాపు ఇప్పటికే ఒక 8-10 ప్రోగ్రామ్స్ కి నేను అటెండ్ చేయడం జరిగింది. ప్రతిసారి కూడా ఒక విభిన్నమైనటువంటి రీతిలో ఆలోచించి ప్రజలకు, ముఖ్యంగా పేద వర్గాలకు, అలాగే బాధితులకు ఏదైతే అవసరం ఉందో ఆ కార్యక్రమాలు చేస్తూ మానవతా సేవా సంస్థ వారు ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. కేవలం ఒక్కొక్క ప్రత్యేకంగా ఒక వ్యక్తి కాదు, సమాజానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితులు నేను కూడా చూస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజు అయితే చాలా గొప్ప కార్యక్రమం చేశారు. ఎందుకంటే నేను గెలిచిన తర్వాత నేను 8 మందికి ఇటువంటి ఆర్టిఫిషియల్ లింబ్స్ ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో ఇద్దరు డాక్టర్లు, గుంటూరులో ఉన్నటువంటి డాక్టర్సే చెప్పిన తర్వాత ఒక ముగ్గురు కొత్త గుంటూరుతో పాటు చాలా స్లమ్స్ ఉన్నాయి, అక్కడ కూడా మెడికల్ క్యాంప్స్ విస్తృతంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం కూడా అన్ని విధాలు కూడా యూపీహెచ్సీల ద్వారా కానీ, పిహెచ్సీల ద్వారా కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ దాన్ని కానీ అవసరమైనటువంటి వైద్య సదుపాయాలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. కానీ ఈరోజు ప్రజలకు ఎక్కడికక్కడ అవసరమైనటువంటి కార్యక్రమం చేయడం అనేది ముఖ్యం కాబట్టి ఇటువంటి మెడికల్ క్యాంప్స్ ని క్షేత్రస్థాయిలో ఎక్కడ అవసరమైతే అక్కడ ఏర్పాటు చేసినందుకు మానవతా సేవ సంస్థ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా మీరు ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్నా మేము మాతో పాటు కూటమి నాయకులు, కార్పొరేటర్స్ అందరూ కూడా మీకు మనస్ఫూర్తిగా సహకరిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ధన్యవాదాలు.
సేవా సంస్థ తరఫున పాత గుంటూరు యాదవ్ హై స్కూల్లో భారీ మెడికల్ క్యాంపు నిర్వహించడానికి మేము ఈ కార్యక్రమం చేస్తాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తూర్పు MLA నజీర్ అహ్మద్ గారు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకి అనేకమైనటువంటి ఈ కార్యక్రమాలకి ఆయన చేయూత, ఆయన ఇది సహకారాలు ఎంతో ఉన్నాయి. ఇది మా కజిన్ బ్రదర్ అయినటువంటి వడ్లమూడి శివయ్య గారి సౌజన్యంతో మెడికల్ క్యాంప్, భారీ క్యాంపు నడుస్తుంది. ఈ క్యాంపు చేసినటువంటి అందరికీ, అశోక్ గారికి, మీరావళి గారికి, అలాగే MLA నజీర్ అహ్మద్ గారికి, అలాగే ధనుంజయ చైర్మన్ గారు, అందరికీ పేరు పేరున నా నమస్సమాజంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.